మన దేశంలో ఏడాదికి 65 లక్షల టన్నుల ప్లాస్టిక్ను వాడుతున్నారు. కుప్పలు తెప్పలుగా భూమి మీదకు ప్లాస్టిక్ను వదులుతున్నారు. ప్లాస్టిక్ వాడకం ఏదో రోజు మన కొంప
నరేందర్ ఇక్కడికి అడుగున్నాడు, అడుగుదాం ఒకసారి. అరే నరేందర్, గీడేం చేస్తున్నారా?
నా బాధ నీకేం తెలుసురా?
అరే గంతగనం బాధ నీకేమొచ్చిందిరా?
కూర్చో, చెప్తున్నా బాధ.
అరే నాకు ఇప్పుడు ఏం పని లేదురా, చెప్పురా నీ బాధ ఏందో.
ఇదే మా ఊరు. ఊరు చుట్టూ పొలాలు, అలాగే ఊరు చివరన చెరువు. ఇదే మా హనుమాన్ గుడి. ఇదే మా బర్రె. ఈ బర్రె చిన్నప్పటి నుంచి మా దగ్గరనే ఉంది. బర్రె అంటే నాకు చాలా ఇష్టం. అరే నరేందర్, మీ బర్రె చచ్చిపోయిందిరా, మీ నాన్న పడేయబోతుండ్రా. <laughs> ఇప్పుడే కడేసి వచ్చిందా మా బర్రెకి జోకెత్తున్నావా?
అరే నిజం రా, అరే నిజం రా.
అరే బర్రె మరి. అరే మీ నాన్న తీసుకుపోయిండ్రు, ఒకసారి డాక్టర్ ఫోన్ చేయరా. హలో డాక్టర్, మా బర్రెకి ఏమైంది?
హలో బాబు, మీ బర్రె ప్లాస్టిక్ తినడం వల్ల చనిపోయింది. అయినా బర్రె ఇష్టం అంటే సరిపోదు, దాన్ని మంచిగా చూసుకోవాలి.
అరే నీ బాధ కరెక్టేరా. ఇప్పుడు బర్రె చచ్చిపోయింది కదా, మనం ఏం చేయలేం.
అవునరా, కరెక్ట్, అది చనిపోయింది. మా దాని దేని వల్ల చనిపోయిందిరా?
అదంతా ప్లాస్టిక్ కారణంగా రా.
అరే దాన్ని బ్యాన్ చేయొచ్చు కదరా.
ఎలా చేస్తావురా?
అరే నేను చెప్పారా, చేసి చూపెడతా.
ఏం రో నారాయణ రేటు పోతున్నావు?
సంపాదన పోతున్నా అత్త, నాతో నిన్ను కూడా అటే పంపిస్తా.
అంత ఆనందం నీకేం బాధ వచ్చిందిరా?
ఇదేరా నా బాధ.
ఏంద్రా పాల పాకిటారా నీ బాధ?
నాకు పాల ప్యాకెట్ కాదురా, ఇగో ఈ కవర్ నా ప్రాబ్లం.
కవరేం పాపం చేసిందిరా?
కవర్ పాపం చేసిందా? అరే భారతదేశంలో ప్లాస్టిక్ బట్టి ఎన్నో ప్రాణజీవులు చనిపోతున్నారు, నీకు తెలుసారా? ఎంతో మంది చనిపోతున్నారా ప్లాస్టిక్ వల్ల. అరే ప్రజలు పొద్దున లేచిన కాడ నుంచి రాత్రి దాకా ప్లాస్టిక్ వాడుతూనే ఉంటారు, క్యాన్సర్ రాదారా? అత్తయ్య. అరే ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ వస్తుంది, అలాగే ప్లాస్టిక్ వల్ల పర్యావరణం కూడా చెడిపోతుంది. ప్లాస్టిక్ వాడడం వల్ల మనుషుల ఆయుష్ తగ్గుతుంది.
ప్లాస్టిక్ వాడద్దంటే మనుషులు వింటారా?
నాకు అక్కడ వింటారా?
మరి ఎట్లారా?
అరే గవర్నమెంట్ ఒక యాక్షన్ తీసుకోవాలి వీటి మీద. అలాగే ప్లాస్టిక్ వాడడం వల్ల చట్ట ప్రకారం నేరం అని రూల్ పెట్టాలి.
అయినా వినకపోతే ఏం చేయాలరా?
అయినా వినకపోతే ప్లాస్టిక్ తయారు చేసే కంపెనీ బ్యాన్ చేయాలిరా గవర్నమెంట్ వాడడం.
మరి ప్లాస్టిక్ కవర్ వాడకుంటే ఏ కవర్ వాడాలరా?
అరే ఈ బట్ట కవర్ వాడడం వల్ల ఏం జరగదురా, ఇక ఇది వాడాలిరా, తీసుకో.
అవునురా కరెక్టే, నువ్వు చెప్పినట్లే ఈ బట్ట కవర్ వాడాలరా.
ప్లాస్టిక్ మనం ప్రొద్దున లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్లాస్టిక్ని వాడుతూనే ఉన్నాము. దీనివల్ల ఎన్నో మూగజీవులు చనిపోతున్నాయి, మనుషులు కూడా చనిపోతున్నారు, ఎన్నో కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తున్నాయి. అందుకని ప్లాస్టిక్ని వాడకండి, బస్తా కవర్లను వాడండి.